హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం షిరిడీ వెళ్ళినప్పుడు చాలామంది భోజనానికైతే ఇబ్బంది పడుతూ నేను గమనించాను. సో వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇది మన తెలుగువారు chilakaluripeta వారికి సంబంధించినటువంటి వారు ఒక నిత్యాన్నదాన సత్రాన్ని నడపడం జరుగుతుంది. మనం ఎలాంటి డబ్బులు కట్టవలసిన అవసరం లేదు. దయతో ముందు వాళ్ళకి, తర్వాత వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే మన సంతోషంగా ఎంతైనా ఇవ్వచ్చు. ఈ ఆశ్రమానికి వెళ్ళాలంటే సాయిబాబా టెంపుల్ నుండి తర్వాత ముందుకు వస్తే బస్ స్టాండ్ వస్తుంది. బస్ స్టాండ్ తర్వాత సాయి భక్త నివాస్ అనే ఆశ్రమం వస్తుంది. ఆ ఆశ్రమం పక్కనే ఉంటుంది. అంటే బస్ స్టాండ్కి సాయి భక్త నివాస్కి మధ్యలో ఉంటుంది ఈ ఆశ్రమం. ప్రతిరోజు కూడా మధ్యాహ్నం 12:30కు స్టార్ట్ అయ్యి 2:30 వరకు ఉంటుంది. సాయంత్రం 8 గంటల నుంచి 10 గంటల వరకు ఉంటుంది. మనం షిరిడీలో ఎక్కడ స్టే చేసినా ఆటో వాళ్ళకి 10 రూపాయలు ఇస్తే chilakaluripeta సత్రం అంటే కనుక ఇక్కడికి తీసుకొచ్చేస్తారు. ఇక బయట మనం ఎంత పెద్ద హోటల్లో తిన్నా బోర్డు అయితే మాత్రం విజయవాడ వాళ్ళ ఫుడ్డు, తెనాలి వాళ్ళ ఫుడ్డు, నెల్లూరు వాళ్ళ ఫుడ్ అని పెడతారు. కానీ అక్కడ లోపలికి వెళ్ళి తింటే మాత్రం మనం తినే విధంగా ఉండదు. ఇక్కడ మాత్రం చాలా మంచిగా ఉంది భోజనం. మేమందరం తిన్నాము, వచ్చిన వాళ్ళు అందరమే. ఇక్కడ ఇంకో ఫెసిలిటీ కూడా ఉంది. ట్రైన్కి వెళ్ళే వాళ్ళు ఫలానా టైంకి మాకు పార్సిల్ కావాలి ట్రైన్లో తినటానికి అని చెబితే, చూడండి డిస్ప్లేలో నంబర్ కనపడుతుంది కదా మనకి, సాయి కృష్ణ క్యాటరింగ్ అని. వాళ్ళు ఆ టయానికి మనకి పార్సిల్ అనేది రెడీ చేసి పెడతారు. సో తిన్నాక ఎవరి శక్తి కొలది వాళ్ళు డొనేషన్స్ అనేవి ఇస్తూ ఉన్నారు. పాసిబిలిటీ ఉంటే కనుక ఈ సత్రానికి వెళ్ళి భోజనం చేయండి, మన తెలుగువారి రుచులు ఆస్వాదించండి.
గ్యారంటీగా
అమ్మా రమ్మా, ఎలా ఉంది, ఏంది అసలు భోజనాలు ఎలా ఉన్నాయి, అసలు ఏంది కథ?
10K
చెప్పమ్మా, మీరు ఏడ నుంచి వచ్చారు, ఏ ఊరు నుంచి వచ్చారు, ఏ ఊరు నుంచి వచ్చారు,
మేము ఇది రెండోసారి అండి వచ్చి తింటాం.
10K
ఏ ఊరు నుంచి వచ్చారమ్మా?
100Kకి వెళ్ళిపోయింది బోర్.
మేము గుంటూరు నుంచి వచ్చామండి.
100Kకి వెళ్ళిపోయింది.
మాది ఒక పల్లెటూరు, గుంటూరు పక్కన. చాలా బాగుంది భోజనం.
మీకు ఎలా తెలిసింది ఇక్కడ ఉందని?
మా అన్నయ్య చెప్పాడండి, వచ్చాము.
ఎవరు, ఈయనేనమ్మా? ఈయనేనా? ఓకే ఓకే ఓకే.
మూడవాడ నుంచి నేను చెప్పేదా, భోజనం నెంబర్ 1గా ఉంది.
చెప్పండి. ఓకే, మీదే ఊరు సార్? ఆహా, వీళ్ళు ఓకే, మీరిద్దరు ఒకే ఊరా? సరే.
ఫోటోలు కనపడితే అనుకుంటారు.